ధర అయితే విష్ణు వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు రెగ్యులర్గా ఆఫీస్కి రావాలి, ఆఫీస్కి వచ్చి నీ పని నువ్వు చేయాలి, లేదంటే పెనాల్టీ కింద ఇరవై లక్షలు కట్టవలసి ఉంటుంది అని చెప్పి ధర అయితే విష్ణుతో అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇరవై లక్షలు కట్టాలా, ఇప్పుడు మా దగ్గర ఉండడానికే డబ్బులు లేవు, ఇంకా కట్టాలి అంటే మా వల్ల కాదు అని చెప్పి విష్ణు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ధర మాత్రం తర్వాత మీ ఇష్టం, నేనైతే మాత్రం పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేస్తానని చెప్పి అంటుంది. ఇక విష్ణు దాంతో ఏం చేయలేక ఆఫీస్కి వెళ్ళడానికి అయితే బయలుదేరుతాడు. అలా ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇంతలో వరలక్ష్మి అయితే విష్ణుని ఆపి, విష్ణు గారు ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ ఎంత జరిగాక కూడా మళ్ళీ ఆ ఆఫీస్కి ఎలా వెళ్ళాలనిపిస్తుంది మీకు అని చెప్పి అంటుంది. మరేం చేస్తాం వరలక్ష్మి, తప్పదు అని చెప్పి విష్ణు అయితే అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే, అది కాదు విష్ణు గారు, ఒకసారి నేను చెప్పేది వినండి, ఆ ధరకి ఇలాగే లొంగిపోతే ప్రతిసారి ఇలాంటివే ఎన్నో చేస్తుంది, ఆ ధరకి మనం ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని చెప్పి వరలక్ష్మి విష్ణుతో అంటుంది. If you like this video please subscribe.